రామగుండం మరియు అంతర్గాం మండలం పాలకుర్తి మండలంలో అనారోగ్యం కారణంగా వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన వారికి CMRF చెక్కులను కాంగ్రెస్ నాయకులతో కలిసి రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ పంపిణీ చేశారు. ఈ సంధర్బంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ CMRF చెక్కులు రామగుండంలో 108 మంది లబ్ధిదారులు, పాలకుర్తి మండలంలో 32 మంది లబ్ధిదారులు, అంతర్గాం మండలంలో 30 మంది లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
ఎవరెవరికైతే కొన్ని బ్యాంకుల ద్వారా ఇబ్బంది అవుతా ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తాం. ఇది మా మాట, ప్రభుత్వం మాట, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మాట. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే గతంలో నేను ఎమ్మెల్యే అయినాక చూస్తా ఉన్నా, చాలా మంది వస్తా ఉన్నారు. మేము అప్లై చేసి సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, వస్తలేవు అని చెప్పి అవి రాలేదు. ఆశ్చర్యం అనిపించింది. కానీ ఇది నేను మూడోసారి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం. ఈరోజు దాదాపుగా 67 లక్షల రూపాయల. కాబట్టి మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏ రకంగా అయితే నన్ను ఆశీర్వదించినారో, మొన్న పార్లమెంట్లో ఎంపీ ఎలక్షన్లో ఆశీర్వదించినారు, భవిష్యత్తులో మేము చేసే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నిరంతరం అదే మాదిరిగా ఆశీర్వదించాష్టమి. ఇవాళ కృష్ణుని జయంతి, శ్రీకృష్ణ సందర్భంగా ఆ కృష్ణుని యొక్క చల్లని చూపు మన నగరం, మన నియోజకవర్గం ఉండాలి, మన రాష్ట్రం మీద ఉండాలి. మీ అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.